రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో గోదావరిఖని సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల జాతర పనులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, కార్పొరేటర్ మహంకాళి స్వామి తెలిపారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ మునుపెన్నడూ లేని విధంగా ఈసారి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సింగరేణి యాజమాన్యంతో పట్టుబట్టి మరీ పనులన్నీ చేపిస్తున్నారని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూస్తున్నారని తెలిపారు. జాతర ప్రాంగణాన్ని తమ బృందం సందర్శించడం జరిగిందని, స్నానాల ఘట్టం వద్ద మెట్లను గ్రానైట్ రాయితో కట్టడం జరుగుతుందని, మహిళలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్నానాల గదులు, బట్టలు మార్చుకునే గదులను ఏర్పాటు చేస్తున్నామంటూ తెలిపారు. ఈసారి భక్తులు జాతర ప్రాంగణానికి వెళ్లడానికి ఒకదారి, బయటకు రావడానికి మరొక దారిని ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, ప్రజల కోసమే పనిచేస్తుందంటూ తెలిపారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రామగుండం నియోజకవర్గం నుండి భారీ మెజార్టీ తీసుకొస్తామని భరోసా ఇచ్చారు.
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే జాతర. మరి లాస్ట్ టైం ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు పోయి స్వయంగా చూడండి ఇప్పుడు ఏ విధంగా ఉందో. అంటే ఎప్పుడు లేనంత విధంగా మనకు తల్లిదండ్రులతో అందరూ కూడా పోతాం, ఎప్పుడు లేని విధంగా ఎంత బాగా చేసిందంటే ఎమ్మెల్యే గారు మూడు సార్లు రివ్యూ మీటింగ్ పెట్టి మన సొమ్ము, ఎందుకనంటే కొన్ని వేల కోట్ల రూపాయలు నాలుగు కాన్స్టిట్యూన్సీ తరలి వెళ్ళిపోయినాయో ఆ విధంగా సింగరేణి అధికారుల మీద కోపంతో కోపానికి వచ్చి ఖచ్చితంగా మీరు పూర్తి స్థాయిలో చేయాలని చెప్పి జెన్కో వాళ్ళకి సంబంధించింది, ఎన్టీపీసీ వాళ్ళకి సంబంధించి, ఆర్ఎస్కి సంబంధించి వాళ్ళందరినీ కూడా రివ్యూలో పిలిపించి గట్టిగా చెప్పడం జరిగింది. ఆ రివ్యూ మీటింగు కని విని ఎరగని రీతిలో జరిగిందంటే మీరు ఉన్నారనుకుంటా విలేకరుల సోదరులు. ఆ విధంగా స్ట్రిక్ట్గా మా ఎమ్మెల్యే గారు స్ట్రిక్ట్గా చెప్ప చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మహిళలకు అసౌకర్యం లేకుండా మంచి సౌకర్యాలు, వాళ్ళు బట్టలు మార్చుకునేందుకు ఒక రూము, వాళ్ళకు బాత్రూమ్ అందుకు అన్ని సౌకర్యాలు కల్పించడం.
ఈరోజు ఎవరైతే పరిశ్రమలకు సంబంధించిన అధికారులు ఉన్నారో ఖచ్చితంగా ఏదైతే ఈ ఏరియాలో వాళ్ళు వెచ్చించవలసిన డబ్బులు ఈ ప్రాంతానికే వెచ్చించాలని చెప్పేసి ఈరోజు అన్ని మీటింగ్లలో కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు సింగరేణి అధికారులతో పూర్తి స్థాయిలో గత పదిహేను రోజుల నుంచి సింగరేణి అధికారులు అయితే ఓపెన్ కాస్ట్కు సంబంధించిన మట్టి దాదాపుగా లక్ష టన్నుల ఓబీ ఇప్పటికే అక్కడ పోసి దాన్ని అంతా కూడా గ్రౌండ్ తయారు చేస్తూ ఉన్నారు. సింగరేణి లోపల గద్దెలన్నీ కూడా వాళ్ళందరూ కూడా మంచి గ్రానైట్ తీసుకొచ్చి అక్కడ కడతా ఉన్నారు. అట్లాగే ఎన్టీపీసీ అధికారులు రోడ్డు వేసేటందుకు అదంతా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే శ్మశాన వాటిక దిక్కున్నదో అదంతా కూడా రోడ్డు లేక అక్కడంతా కూడా గ్యార్బేజ్ పోసి స్మెల్ వచ్చి మనుషులు కనీసం ఆ ప్రాంతంలో నివసించలేని పరిస్థితి ఉంటే అదంతా కూడా డస్ట్ పోయించి చాలా అందంగా తీర్చిదిద్దిన ఘనత ఈరోజు స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికే దక్కుతుంది.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, కళ్యాణి సింహాచలం, యాకూబ్, ఆడెపు రవి, మాలెం మధు, నాయని ఓదెలు, గుమ్మడి రవి, మలైగౌడ్, రజిత, జ్యోతి, శోభ తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.